అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోలేని వారికి ప్రభుత్వం అయితే లోన్లు అయితే ఇవ్వబోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని సపరేట్గా మీరు టైం గ్యాప్ తీసుకొని చూడండి, ఎందుకంటే ఏదో రెగ్యులర్ రన్నంగా చూసుకున్నట్టు వెళ్ళిపోకండి. ఒక ఇంపార్టెంట్ వీడియో వచ్చినప్పుడు దాన్ని కాసేపు ఆగి చూసి అర్థం చేసుకోవడం మంచిది. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. చూడండి, ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించింది. నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇస్తానంది. మొదటి విడతగా 77,000 మందికి ఇల్లునైతే ఇచ్చింది. సో వాళ్ళకి ముగ్గు వేసుకున్న వాళ్ళకి మొదటి విడత 1,00,000 రూపాయలు విడుదల చేశారు. అయితే మొదటి విడత వచ్చిన వారు చాలామంది ముగ్గు వేశారు, కానీ ఎవరు కూడా పునాదులు తీయటం కానీ బేస్మెంట్ కడతాం కానీ ఎవరు చేయలేదు. ఎందుకంటే వారి దగ్గర డబ్బులు లేకపోవడం. సో కొంతమంది దగ్గర ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోగానే అర్హులు అవగానే ఏదో అప్పు చేసుకుని ఏదో చేసుకుని వారు బేస్మెంట్ నిర్మించారు. నిర్మించింది ఫోటో పెడితే వారికి 1,00,000 రూపాయలు పడ్డా 1,00,000 రూపాయలు రొటేషన్ చేసుకుని ఉంటారు. సో ఎవరికైతే అసలు బేస్మెంట్ కట్టడానికే డబ్బులు లేవో ప్రభుత్వం ఏం చేసిందంటే డ్వాక్రా మహిళలను అనుసంధానం చేస్తూ వారికి 1,00,000 రూపాయల వరకు ప్రభుత్వం లోన్లు అయితే ఇవ్వబోతుంది అనమాట. అంటే SGH, self help groups అంటారు వీటిని. డ్వాక్రా మహిళ ఒకవేళ ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి పథకానికి అర్హులైందనుకోండి, ఆమెకి డ్వాక్రా లోనుతో పాటు మరి ఒక 1,00,000 రూపాయలు అదనంగా ప్రభుత్వం అయితే ఇవ్వమని అయితే తెలియజేయడం జరిగింది. అది కూడా తక్కువ ఇంట్రెస్ట్కి అనమాట. సో డ్వాక్రా అనేది మనకి పావలాకు ఉంటుంది. సో బయట హోమ్ లోన్లు మినిమం రూపాయిన్నర 2 రూపాయలు ఉంటాయి. సో అలా కాకుండా 70 పైసలు 80 పైసలకు ప్రభుత్వం ఈ 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రారంభించారంటే బేస్మెంట్ వేస్తే ప్రభుత్వం 1,00,000 వస్తుంది, అలాగే ఇది కట్టిన తర్వాత ఇంకో 1,00,000 వస్తుంది. అలాగే ఇంకా కాకుండా ఇల్లు నిర్మాణం 5 లక్షల లోపు అనేది పూర్తి చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం అయితే ఈ కార్యక్రమం అయితే మొదలెట్టింది. సో ఎవరైనా డ్వాక్రా మహిళలు ఒకవేళ మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి అంటే మీరు చక్కగా అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అసలు ఏ డ్వాక్రా గ్రూప్లోనూ లేరు, కానీ ఇప్పుడు మరలా మీరు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అవుతే మార్చి ఏప్రిల్ నెల నుంచి కొత్త లోన్స్ ఇస్తున్నారు. మొదటగా ఏవైతే 25,000 50,000 అలాగే ఇస్తారు. అవి ఇచ్చినా కూడా మీకు 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. చక్కగా జాయిన్ అవ్వండి. ఇది పర్సనల్ లోన్గానే ఇస్తారు. మీరు చక్కగా ఇల్లు సంబంధించి దీనికి డాక్యుమెంటేషన్ మీరు పెట్టుకోవాలి. మీకు మంజూరు పత్రం ఇస్తారు కదా, దాన్ని ప్రూఫ్గా పెట్టినట్లయితే మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ కంపల్సరీగా జాయిన్ అవ్వండి. Thank you.